ఇటీవల కురిసిన వర్షానికి తాండూరు పట్టణంలో సమస్యలు బాగా నెలకొన్నాయని, ఇటు సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్కు తాండూరు బీజేపీ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేశారు. శనివారం తాండూరు పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, కౌన్సిలర్లు బాలప్ప, అసెంబ్లీ కన్వీనర్ రజని తదితరులు కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షంకు తాండూరు పట్టణంలో ప్రతి వార్డులో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని, నీటి ఎద్దడి, అదేవిధంగా లైట్స్ కూడా సరిగ్గా రావడం లేదని అన్నారు. తాండూరులో వర్షం పడితే చాలు నీటి గుంటలు ఏర్పడుతూ ప్రజలకు, రవాణాదారులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని, దుమ్ము, కాలుష్యం ప్రజల కండ్లకు దుమ్ముతో అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని, తక్షణమే ఇటీ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మంతటి రాజు, దోమకృష్ణ, చిత్రప్రకాష్, ప్రధాన కార్యదర్శి అంతారాం, కిరణ్, శ్రీకాంత్, బబ్లు, ప్రభాకర్ గౌడ్, శివకుమార్, శివ, శరణం తదితరులున్నారు.
ప్రధానమైన సమస్య రోడ్ల గుంతలు. చిన్నపాటి వర్షం పడ్డా కూడా రోడ్లన్నీ మునిగిపోయి ఎవరు ఏడబడతారో, ఏ మూరలో ఎవరు పడతారో అనేది కూడా తెలియనట్లున్నది. మరి స్ట్రీట్ లైట్ల విషయానికి వస్తే తాండూరులో ప్రధాన రహదారులలో మొత్తానికి లైట్లు మొత్తం అస్తవ్యస్తంగా మొత్తం ఉన్న, ఎక్కడ చూసినా చీకటి, వార్డుల్లో కూడా చీకటి. మరి కమిషనర్ సార్ గారికి కూడా వెంటనే ల్యాడర్ తెప్పిస్తారా, మళ్ళీ సిబ్బందిని పెంచైనా సరే మరి త్వరగా మరమ్మతులు చేపించాలని కోరడం జరిగింది. మరి ఈ రోడ్లు ఏవైతే గుంతలమయం ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా పరిష్కరించాలని, మరి ప్రజలను ఇంత ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ తాండూరు మున్సిపాలిటీ తెలంగాణలో అత్యంత దరిద్రమైన మున్సిపాలిటీ ఉన్నది. ఇది అధికారులు కూడా మంచిగా నిద్రపోతున్నారు తాండూరు మున్సిపాలిటీలో. అసలు ఎవరేం చేస్తున్నారు అనేది కూడా ఈ కౌన్సిలర్ల పనులు కూడా ఏం ఈ మున్సిపాలిటీ ద్వారా ఏం లెటర్ల ద్వారా ఇచ్చినా కూడా అవుతలేవు. మళ్ళీ ఎమ్మెల్యే గారికి కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, అయ్యా తాండూరు ప్రజలు మిమ్మల్ని కేవలం 60 రోజుల్లో మిమ్మల్ని ఎమ్మెల్యే చేసారు, మీరు తాండూరు బాగు చేస్తారని చెప్పి అందరూ కూడా మిమ్మల్ని నమ్మి గెలిపించారు. కాబట్టి మీరు తాండూరు ప్రజలకు ఏమి ఇచ్చిన రుణం తీర్చుకోలేరు. కనుక తాండూరు పబ్లిక్ సమస్యలు ఏమున్నాయో వెంటనే మీరు అతి తొందరలో ఒక 15 రోజుల 30 రోజుల్లో తీసుకొని తాండూరు ప్రజల సమస్యలను మీరు వెంటనే పరిష్కరించాలి. అలాగే ఈ జిల్లా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మీరు ఆయన కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నారు కాబట్టి తాండూరుకు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి తాండూరు డెవలప్
ఉంటే ఆ పార్టీలో వీళ్ళే నాయకులు, అధికారం ఎవరు ఉంటే వాళ్ళే నాయకులు ఉంటున్నారు. అభివృద్ధిలో వారు మాటికి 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 మరి అభివృద్ధికి మేము అభివృద్ధి కోసమే పార్టీ మారినామని చెప్పి ఏ ఒక్కరోజు కూడా అభివృద్ధి గురించి, తాండూరు పట్టణ అభివృద్ధి గురించి పట్టించుకున్న వాళ్ళు ఈరోజు అభివృద్ధి గురించి మేము పార్టీ మారినామని చెప్పి చెప్తున్నారు. కానీ నిజంగా కూడా మున్సిపాల్లో అసలు ఒక మీటింగ్ కాదు కదా, ప్రజలు వస్తే ఒక కౌన్సిలర్, 36 వార్డుల కౌన్సిలర్ ఉన్నారు, ఒక్క కౌన్సిలర్ కూడా మున్సిపాలిటీకి వచ్చే పరిస్థితి లేదు ఈరోజు.
అసలు మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు కూడా వాస్తవాన్ని చెప్పాలంటే అసలు వాస్తవానికి వాళ్ళకి అసలు విలువ లేకుండా పరిస్థితి చేసిర్రు ఈ కౌన్సిల్ని. మనం ఇప్పటికైనా దయచేసి అర్థం చేసుకోవాలి. ఆర్అండ్బి శాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ, మళ్ళీ తదితర అన్ని శాఖలు కూడా మీరందరూ కూడా మీ మీ పని. ఈరోజు వర్షానికి అన్ని రోడ్లు కూడా ప్రధాన రహదారులు అన్నీ కూడా గుంతలమయమై వాస్తవానికి స్కూల్స్కి వెళ్ళే విద్యార్థులు కానీ, మరి వ్యాపారస్తులు కానీ, మండలాలకు వెళ్ళి ఊర్లలోకి వెళ్ళి ఏదో అక్కడ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా నిజంగా గుంతల్లో పడి ఆ చిన్న చిన్న విద్యార్థులు కూడా పడి అది చూసినట్టు మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఇవన్నీ కూడా కమిషనర్ గారికి ఇప్పుడే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఆ గుంతలు మూయించాలి. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మరి చైర్పర్సన్ గారికి ఒకటే కోరుకుంటున్నాం, మున్సిపల్ మీటింగ్ ఏర్పరచండి. మున్సిపల్లో అనేక సమస్యలున్నాయి మన మున్సిపాలిటీలో. వర్షాకాలం వస్తే అత్యవసర సమావేశం ఏర్పరచలేదు ఇంతవరకు కూడా. ఎక్కడ చూడు ఆ మురికి చెత్త, మురికి కాలువలు అట్లనే మురికి ఉంటుంది. మరి లైట్స్ అయితే అసలు ఇంతవరకు ఆ ల్యాడర్ నాకు తెలిసి ఇంకా ఎప్పుడు తయారవుతుందో తెలుస్తలేదు. ఆ ల్యాడర్ 4 ఏళ్ళు ఈ కౌన్సిల్ ముగియనీకి వచ్చింది, కానీ ఇప్పటి వరకు పాత మున్సిపాలిటీ నుంచి కొత్త మున్సిపాలిటీ.
శివాజీ చౌక్ నుండి మల్రెడ్డిపల్లి వరకు అధ్వానంగా ఉన్నది రోడ్డు. ఎప్పుడు ఎవరి కింద పడుతుందో తెలియదు. చిన్న చిన్న పిల్లలకు దెబ్బలు తాకుతున్నాయి, అన్నీ తాకుతున్నాయి. ఈ ప్రభుత్వం ఏమేం చేస్తున్నదంటే మేము అది చేస్తున్నాము ఇది చేస్తున్నాం అంటారని ఖాళీ మాటల వరకే ఉన్నది, చేతలో లేదు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదే విధం చెప్పింది. చెప్పుకం కాదు, చేసి చూపెట్టాలి. ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఎట్లా చేస్తున్నాము, ఏం చేయాలి, వాళ్ళకు ప్రజలకు రుణపడి ఉండాలి. ఒక నాయకులుగా గెలుపొందిన తర్వాత వాళ్లకు సేవ చేసే భాగ్యం కల్పించిండ్రు ప్రజలు. మాకు ప్రజలే దేవుళ్ళు అంటారని నమ్మాలి. ఆ నమ్మకం అనేది లేదు. ఎక్కడికి వెళ్ళి ఏమొస్తుందో, ఏడ కబ్జాలు పెడదాము, ఎవరిని కిందేతాము, దందలు చేద్దామా, బూటకం దందలు చేస్తాము, ఏడన్నా కబ్జాలు చేస్తామా, అటువంటి అభిప్రాయాలు ఉన్నవాళ్ళు రాజకీయాలకు రావద్దు. ఎందుకు రావాలి? ప్రజలను మోసం చేసే పరిస్థితి నీ మనసులో పట్ల ఉన్నదనుకో, నీవు రావద్దు. అనవసరంగా ప్రజలను మోసం చేసే ఈ యొక్క నాయకులకు తెలివి తోటి పని చేయండి. చేసి మాకు కూడా శివాజీ చౌక్ నుండి మల్రెడ్డిపల్లి వరకు తొందరగా రోడ్డు నిర్మాణం జరిపితే ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటాము. మాకు పార్టీలతో సంబంధం లేకుంటుంది. ప్రజలతోటి ఎన్నుకోబడ్డ తర్వాత డెవలప్మెంట్ గురించి మాకు ఎమ్మెల్యే కొందరు అనుకుంటారు, మేము ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకోవాలంటాము. మేము పోతాం. ఎమ్మెల్యే తాండూరు నియోజకవర్గానికి అతని ఒక అధిపతి లేక అతని దగ్గరకు పోయి ఆయన గురించి ఆయన తోటి మేము
ఈరోజు తాండూరు పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి, 10 రోజుల నుంచి కురిసిన వర్షానికి తాండూరు పట్టణం నందు ప్రధాన మండలాల నుంచి వచ్చే రోడ్లు కానీ, తాండూరు పట్టణంలో మెయిన్ రోడ్లు అన్నీ కూడా గుంతలమయంగా మారి ప్రతి ఒక్క రోడ్డు కూడా నీటి గుంతల్లాగా ఏర్పడి చాలా అస్తవ్యస్తంగా తయారైనాయి. పిల్లలకు, స్టూడెంట్స్కి మెయిన్గా స్కూల్ టైంలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గుంతలలో పడి చాలామందికి దెబ్బలు తిన్నాయి. ఉద్యోగస్తులే కానీ వ్యాపారస్తులే కానీ తాండూరు పట్టణం నందు ఎటు చూసినా ఏ రోడ్డు చూసినా ఏముంది అన్నట్టు ప్రతి ఒక్క రోడ్డు కూడా గుంతలమయంగా అయింది. యాదిరెడ్డి చౌక్ నుంచి అంబేద్కర్ చౌక్ కానీ, మర్లేడుపల్లి నుంచి శివా చౌక్ కానీ, గాంధీ చౌక్ నుంచి మళ్ళీ మర్రి చెట్టు వరకు కానీ, మర్రి చెట్టు నుంచి మళ్ళీ ఇంకే దారి అయినా చూసినా కానీ తాండూరు పట్టణంలో 36 వార్డులలో ప్రతి ఒక్క రోడ్డు కూడా గుంతలమయంగా మారి నీళ్ళన్నీ కూడా గుంతలలో నిలబడి ఆడ రోడ్డు ఉందా గుంత ఉందా తెలియని పరిస్థితికి వచ్చేసింది. వర్షం పడ్డాక వర్షం తర్వాత అన్నట్టు తాండూరులో పరిస్థితి ముందర చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టు, వర్షం పడ్డప్పుడేమో గుంతలు, వర్షం తర్వాతనేమో రోడ్ల మీద వెళ్తే దుమ్ము ధూళికి కళ్ళలో మట్టి పడి కంటి సమస్య కూడా విపరీతంగా ఏర్పడింది. అదేవిధంగా తాండూరు ప్రధాన రహదారులలో మొత్తం కూడా లైట్స్ వెలగడం లేదు, ప్రధాన కూడలలో కూడా లైట్స్ వెలగడం లేదు. కాబట్టి దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా చెత్త ఎక్కడిదక్కడ పేరుకపోయి చెత్త కూడా క్లియర్గా చేస్తలేరని చెప్పేసి మేము ఈరోజు మెమోరాండం ద్వారా తాండూరు కమిషనర్ గారిని కోరడం జరిగింది. మీరు యుద్ధ ప్రాతిపదికన రోడ్లు, లైట్స్, చెత్త ఈ మూడు మీకు తాండూరు పట్టణవాసులందరూ కూడా మున్సిపల్ ట్యాక్సులు కడుతున్నది దేనికి? మీరు సరైన లైట్స్ కానీ, రోడ్లు కానీ, చెత్త సేకరణ కానీ ఇవన్నీ కూడా సమకూర్చాలని చెప్పేసి మీకు ట్యాక్సులు కడుతుర్రు, ట్యాక్సులు కడుతుర్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.